హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's Green Garden. చూస్తున్నారు కదండి, మందార పూలు అనేది మంచి రంగులో అలాగే చిన్న మొక్కలకే ఎక్కువగా పువ్వులు పూయాలి అంటే మనం ఇంట్లో వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, వాటితోటే మనం సింపుల్గా ఫర్టిలైజర్ని ఒక్కసారి తయారు చేసుకుంటే మినిమం వన్ ఇయర్ వరకు వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. దాన్ని ప్రతి ప్లాంట్కి కూడా మనం ఇచ్చినట్లయితే ఎక్కువ పువ్వులు పూస్తాయి. అలాగే మంచి రంగులో కూడా ఫ్లవర్స్ అనేది వస్తాయన్నమాట. అన్ని రకాల మొక్కలకి ఉపయోగపడే ఒక మంచి ఫర్టిలైజర్ అండి. అలాగే ఆ మొక్కకి ఎంత క్వాంటిటీలో ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనేది కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. ముందుగా మందార మొక్కలు చాలా రకాలు ఉంటాయండి. మనకి నచ్చిన రకం అయితే మనం ఎంచుకోవచ్చు అన్నమాట. ఇవి కటింగ్స్ ద్వారా కూడా పెంచుకోవచ్చండి. చూసారు కదా, ప్రతి నోట్ దగ్గర కూడా మొగ్గలు అనేవి ఎలా ఉన్నాయో, మొగ్గలు పండిపోకుండా రాలిపోతూ ఉంటాయి కదా, అలాంటి వాటికి కూడా ఈ ఫర్టిలైజర్ అనేది ఉపయోగపడుతుంది. అలాగే మీరు చూడొచ్చు, ఎక్కడా కూడా పెస్ట్ అనేది లేదండి. మనం పెస్ట్ వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే మీరా షాంపూ కానీ అలాంటివి తీసుకుని ఒక లీటర్ వాటర్లో కలిపి స్ప్రే చేసేసినట్లయితే పెస్ట్ కూడా ఉండదండి. ఇలా పండిపోయిన ఆకులు అలాంటివి కూడా తీసేసేయాలన్నమాట. ఇంకా దీన్ని మొదలు ఉంది కదండి, మనం గడ్డి అలాంటివి పెరుగుతూ ఉంటాయి కదా, అలాంటివి పెరగడం వలన ఏమవుతుందంటే మొక్క బలం కూడా అవైతే తీసేసుకుంటాయి అన్నమాట. మనం ఈ ఇందులో చూసారు కదండి, ఎడీనియం ప్లాంట్స్ కొమ్మలు అయితే పెట్టాను అనమాట. ఎడీనియం ప్లాంట్ ఎలా పెంచుకోవాలి అనే దాని గురించి, కటింగ్స్ ఎలా పెట్టాలి అనే దాని గురించి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇలా ఏ ఫెర్టిలైజర్ ఇచ్చినప్పుడైనా సరే, ఏ మొక్కలకైనా సరే మట్టి అనేది, సాయిల్ అనేది లూజ్ చేసుకోవాలండి. లూజ్ చేసిన తర్వాత మాత్రమే మనం ఫర్టిలైజర్ ఇవ్వాలి. చూసారు కదండి, ఇదే ఫర్టిలైజర్ అన్నమాట. దీనిలో N P K, N nitrogen, potassium, calcium ఈ మూడు కూడా ఉన్నాయన్నమాట. ఇందులో ఎగ్ షెల్స్, ఎగ్ షెల్స్ మనం క్లీన్ చేసేసుకుని ఎండలో ఆరబెట్టుకోవాలి. అలాగే అలాగే టీ పౌడర్, మనం వాడి పడేసిన టీ పౌడర్ని క్లీన్ చేసుకుని దాన్ని కూడా ఎండలో అయితే ఆరబెట్టుకోవాలి. బనానా పీల్స్ అండి, బనానా పీల్స్ వల్ల మంచి రంగులో ఫ్లవర్స్ అనేవి వస్తాయి, ఎక్కువగా పూస్తాయి అన్నమాట. వాటిని కూడా బాగా ఎండలో ఎండబెట్టి ఈ మూడింటిని కూడా మిక్సీ పడితే మనకి జీరో బడ్జెట్ మనకి ఫర్టిలైజర్ అయితే తయారైపోతుందండి. ఈ మొక్కకు వచ్చేసి టూ స్పూన్స్ ఈ ఫర్టిలైజర్ అయితే సరిపోతుందన్నమాట. అలాగే ఇంకొంచెం పెద్ద మొక్కలకి క్వాంటిటీ అనేది పెంచుకున్నా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. వేసిన టూ డేస్కి చూసారా మంచి కలర్ అయితే వచ్చింది. కొంచెం క్వాంటిటీ ఎక్కువైనా ఎలాంటి ప్రాబ్లం ఉండదండి, ఎందుకంటే ఆర్గానిక్గా తయారు చేసుకున్నాం కాబట్టి. కెమికల్ ఫర్టిలైజర్స్ అయితే కొంచెం మొక్క చనిపోయే అవకాశాలు ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.